నేను ఎల్లప్పుడూ డబ్బుతో నిండి ఉన్నాను. నేను అద్భుతమైన మనీ మేనేజర్ని మరియు మనీ సేవర్ని. నేను నా భయాలను పూర్తిగా మరియు ప్రశాంతంగా అధిగమించాను. నేను నా జీవితంలోని అన్ని రంగాలలో విజయం సాధిస్తున్నాను. నా బ్యాంక్ బ్యాలెన్స్ ఇప్పుడు సమృద్ధితో నిండి ఉన్నది. నేను నా జీవితంలో అన్ని విధాలుగా నాకు నచ్చిన విధంగా డబ్బు సంపాదిస్తున్నాను. నేను కోరుకున్న మరియు జీవనశైలికి చెల్లించడానికి తగినంత డబ్బు వస్తున్నది. నేను నా లక్ష్యాలు మరియు ఆర్థిక కలలు అన్నిటినీ సులభంగా సాధిస్తున్నాను. ప్రజల సమస్యలు పరిష్కరించడం ద్వారా నేను డబ్బును సంపాదిస్తున్నాను. నేను అదృష్టవంతుణ్ణి. నేను అదృష్టాన్ని సులభంగా ఆకర్షిస్తున్నాను మరియు నేను చాలా అదృష్టం, డబ్బు, ధనధాన్యాలు సమృద్ధిగా పొందుతున్నాను. ఇవన్నీ నాకు రావడానికి సహకరించిన విశ్వానికి ఇవి నా కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. ఈ విధంగా మీరు ప్రతిరోజు ఉదయం లేవగానే మరియు పడుకునే ముందు చేయండి. కొన్ని రోజుల తర్వాత మార్పు అనేది మీ జీవితంలో మొదలవుతుంది. ఉన్నత స్థితికి వెళ్ళడానికి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. Thank you.